అందరికీ నమస్కారం. శ్రావణ మాసం పూర్తి కావచ్చింది కావస్తుంది. భాద్రపద మాసం భద్రపదమేనా అనేటువంటి వీడియో భాద్రపద మాసం యొక్క విశిష్టత తెలియకపోయినా భాద్రపద ఆరంభాన్ని ఎలా ఉంటుంది అన్నది. ప్రతి మాసము మంచిదే. వినియోగం తెలియని వాళ్ళకి ఎంత తెలిసినా ఎంత విధానం వల్ల ఉన్నా మంచిది కాదు. కుడి ఎడమల్లో ఏమిటి తేడా అంది? కుడి మంచిది, ఎడమ మంచిది. ఏది ఎందుకు వినియోగపడాలో అందుకు వినియోగపడాలి. అన్నమయ్య అన్న కీర్తనలోని ఎడమ ప్రక్క ప్రకృతిని కుడి ప్రక్కని వైపు పుణ్యంగా వర్ణించాడు. ఏది ఎప్పుడు ఎలా చేసుకోవాలి, ఎలా వినియోగించుకోవాలో మనిషికి తెలియాలి. అదే కాలం మనకి నేర్పించేది. ఆ నేర్పడం అనేటువంటి భాద్రపద మాసంతో ప్రారంభమవుతుంది. చంద్రుడు పౌర్ణమి నాడు పూర్వభద్ర, ఉత్తరాభద్ర నక్షత్రాల్లో ఉండడం వల్ల ఈ మాత్రం భద్రపదము అన్నట్టు. భద్రపదము, భద్రత అంటే మనకి ఇచ్చేటువంటి భద్రత ఎలాగా?